జై శ్రీమన్నారాయణ.
కౌసల్యాదేవి రాజుగారు మరణించిన తర్వాత రాజుగారి శరీరముని పట్టుకొని దుఃఖిస్తూ ఆ ప్రక్కన ఉన్నటువంటి కైకమ్మను నిందిస్తూ దూషిస్తూ ఉంది. హో కైకా, వరమడిగావు రాజుగారిని, నువ్వు అడిగేంతవరకు ఏమడుగుతున్నావో తెలియకుండా రాజుగారిని నిర్బంధించి మోసం చేశావు. సీతారామచంద్రులని అడవుల పాలు చేశావు. హో కైకా, ఇంత ఘోరమైనటువంటి పని చేశావు కదా కైకా. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించు, సీతమ్మ తండ్రి జనకుడు కూడా ఈ విషయమంతా తెలిస్తే ఎంత దుఃఖిస్తాడో కదా. హో కైకా, నా రాముడు జీవించే ఉన్నాడు, కానీ ఏం లాభం? అడవుల పాలు చేసి రాముడి జీవితాన్ని నాశనం చేశావు. ఇంకా నా రాముడికి కూడా తెలిసిందో లేదో, ఇప్పుడే కదా రాజుగారు శరీరాన్ని వదిలేశాడు. రాజుగారి మరణ వార్త నా రాముడికి ఇంకా తెలియదు. నేను అనాథనయ్యానని నా రాముడికి ఇంకా తెలియదు. నేను భర్త లేని దానిని అయ్యానని నా రాముడికి ఇంకా తెలియదు. నేను విధవనయ్యానని ఇంకా నా రాముడికి తెలియదు. కైకా, వారికి తెలిస్తే సీతారామ లక్ష్మణులకు ఒక్కసారి వారి తండ్రి గారు మరణించారని తెలిస్తే ఊహించు, అంత భయంకరమైనటువంటి అడవిలో ఉన్నటువంటి సీతారామ లక్ష్మణులు ఎంత భయపడతారో, ఎంత దుఃఖిస్తారో ఒక్కసారి ఊహించు కైకా. అంతేకాదు, జనక మహారాజు గురించి కూడా ఆలోచించు. జనక మహారాజుకి కొడుకైనా కూతురైనా సీతమ్మనే. అట్లాంటి సీతమ్మను మన ఇంటికి పంపించాడు జనకుడు. ఇప్పుడు ఆ సీత అనుభవిస్తున్నటువంటి ఈ దుఃఖాలన్నీ వింటే జనకుడు కూడా దశరథ మహారాజులాగానే ప్రాణాలు వదిలేస్తాడేమో. కైకా, ఇక నువ్వు సంతోషంగా ఉండు. ఇదిగో నేను ఇప్పుడే నా పతి దశరథ మహారాజు శరీరాన్ని కౌగిలించుకొని అగ్నిలో ప్రవేశిస్తా, నేను కూడా మరణిస్తా నా రాజుతో.
అని ఈ విధంగా కౌసల్యాదేవి రాజుగారి శరీరాన్ని పట్టుకొని దుఃఖిస్తూ ఉంటే ఇంకా చాలామంది అప్పటికే మంత్రులొచ్చారు, జనులొచ్చారు. మంత్రులందరూ కూడా వెంటనే అత్యవసర పరిస్థితిని ప్రకటించి త్వర త్వరగా జరగాల్సినటువంటి కార్యాలన్నీ చక్కబెట్టటం కోసం అన్ని రకాలైనటువంటి వ్యూహాలు చేస్తూ ఉన్నారు మంత్రులందరూ కూడా. కౌసల్యాదేవి రాజుగారి శరీరాన్ని పట్టుకొని దీనంగా ఏడుస్తూ ఉంటే మంత్రులంతా వచ్చి కౌసల్యాదేవిని మెల్లిగా ప్రక్కకు జరిపించి రాజుగారి శరీరాన్ని తీసుకొని వెళ్ళి ఒక నూనె పాత్రలో పెట్టారు. రాజ్యంలో మిగతా పనులన్నీ చూస్తూ ఉన్నారు మంత్రులంతా, చూస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. ఒక్క కొడుకు కూడా దగ్గర లేడు దశరథ మహారాజుకి దహన సంస్కారాలు చేయడానికి. ఎవరినైనా రప్పించాలి అనంటే కొంత సమయం పడుతుంది కనుక వారు వచ్చేంత వరకు దశరథ మహారాజు శరీరము చెడిపోకుండా ఉండటము కోసమని ఆ రాజుగారి శరీరాన్ని ఒక నూనె పాత్రలో పెట్టారు మంత్రులంతా కూడా. ఇప్పుడు ఆ గుమిగూడినటువంటి జనానికి కానీ, అంతఃపుర కాంతలకు కానీ, కౌసల్యా సుమిత్రులకు కానీ ఎవ్వరికీ కూడా కనీసము రాజుగారి శరీరము కూడా కనిపించకపోవటము వల్ల ఇంకా వారి దుఃఖానికి అవధులే లేవు. బొర్లాడుతూ నేల మీద పడి దుఃఖిస్తూ ఉన్నారు దశరథ మహారాజుని తలుచుకుంటూ. అంతఃపురమంతా కూడా ఆర్తనాదాలు నిండిపోయాయి.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయస్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.